ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎప్పుడు చూసినా ఆలోచిస్తూనే ఉంటావు ఎందుకు బిడ్డా? ఒక్కసారి ఈ సాయి మాటను విను, చివర్లో ధన్యవాదాలు చెప్తావు అంటూ మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించారు అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఎందుకులా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి? నీ ఆలోచనలకు తగినటువంటి సమాధానం దొరకడం లేదని చాలా ఎక్కువగా లేనిపోని ఆలోచనలు బాగా ఆలోచిస్తూ నీ మనసును కూడా పాడు చేసుకుంటున్నావు. చూడు బిడ్డ, గతంలో నువ్వు కొన్ని విషయాలు ఎంతో నువ్వు ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవమే. అయితే గతంలో నిన్ను ఏదైతే ఇబ్బంది పెట్టినటువంటి సమస్య లేదంటే ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఏదైతే నీ దాకా వచ్చి నిన్ను ఎక్కువగా బాధ పెట్టాయి, అవన్నీ ఎప్పుడైతే లేవు కదా. మరి ఎందుకు అలా గతం గురించి ఆలోచిస్తూ ఎక్కువగా నీ ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకుంటున్నా చెప్పు? నీవు అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏదైనా కానీ జరిగిందా? జరగకుండా ఏదైనా మానిందా? లేదంటే నువ్వు అనుకున్నట్లుగా ఏదైనా జరిగిందా? లేదు కదా. ఏది జరిగినా కూడా మన చేతుల్లో లేదు, అంతా కూడా మన విధిరాత బట్టే జరుగుతుందని మర్చిపోయావా? చూడు బిడ్డ, గతంలో జరిగిన వాటిని మళ్ళా నీవే తిరిగి వాటిని మార్చలేవు కదా. జరిగిందేదో జరిగిపోయింది. నీకు అవమానమే జరిగిందే, లేదంటే నీకు ఏదైనా సరే తీరినటువంటి లోటే జరిగింది. ఏదేమైనా సరే అది గతమమ్మా. నీ చేత జ్ఞాపకాలు, అలాగే కఠినమైన సమస్యలు, కఠినమైన కాలాన్ని ఆ భగవంతుడిచ్చాడని నేను ఒప్పుకుంటాను. కానీ ఇవన్నీ కూడా నువ్వు అనుభవించవలసిన కర్మ ఫలితాలు. వాటన్నిటినీ కూడా నువ్వు అనుభవించేస్తావు తల్లి. ఇక వాటి గురించి పూర్తిగా మర్చిపో. ఎందుకంటే నీ కర్మ ఫలితాలు ఎప్పుడు కూడా పూర్తిగా నీ నుంచి తొలగిపోయావు కాబట్టి నువ్వు సంతోషంగా నీ మనసుని ఇప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన సమయంలో ఇలా గడిచిపోయిన గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల నీకు మాత్రం లాభం అనేది ఉండదు కదా. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇప్పుడు కొత్తగా మంచి మంచి ఆలోచనతో నువ్వు ఇంకా బలపరుచుకునేటటువంటిది నీ మనసును మరింతగా దృఢపరుచుకునేటటువంటి ప్రయత్నం చేయు. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా ముందు ముందు నీ జీవితంపై ఆధారపడి ఉందని తెలుసుకో. అలాగే ఇంకా చెప్పాలంటే నీకున్నటువంటి ఏదైనా కానీ మంచి విజయాలు అందించాలని, లేదంటే జీవితంలో ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలని, ఏదైతే నీ కలలు అవన్నీ కూడా తప్పకుండా నెరవేర్చుకోవాలంటే గతం గురించి నువ్వు పూర్తిగా మర్చిపోవాలమ్మా.
అదే పనిగా గతం గురించి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఇంకా ఇంకా నీ మనసు అనేది నిరుత్సాహపడ్డమే కాకుండా నిన్ను ఇంకా ఇంకా కిందకి లాగేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఏం జరిగినా సరే మన మంచికే జరిగిందని నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకునే ప్రయత్నం చెయ్యు. ఇక నుంచి గొప్ప గొప్ప ప్రణాళికలు సిద్ధం చేసుకో. ఎందుకంటే నా సహాయం కూడా నీకు తప్పకుండా ఉంటుంది. ఇంకా నీ వృత్తిలో కానీ, నువ్వు చేసేటటువంటి పనుల్లో కానీ, నీ ఆలోచనలో కానీ నేనే ఉంటాను. కాబట్టి అన్నిటికీ కూడా తిరుగులేనటువంటి శక్తిగా తీర్చిదిద్దుతాను. అలాగే నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా అద్భుతమైన విజయాలు సాధించేలా అడుగడుగునా కూడా నీకు తోడుగా నిలబడతాను. అనేక మార్గాల్లో నీకు లాభదాయకంగా ఉండేలా, అన్ని విధాలుగా నీకు కలుపుగోలుగా ఉండే విధంగా నీకు ఎప్పుడు కూడా సహాయం అందిస్తాను. అలాగే నీ వల్ల కొందరికి అంటే కొంతమంది వ్యక్తులకి గొప్ప మేలు కూడా జరగబోతుంది. అతి కొద్ది రోజుల్లోనే సరైనటువంటి సమయంలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా నీ అదృష్టాన్ని, నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేలా ఉండాలి. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం నీ జీవితానికి ఎంతో ముఖ్యం. కాబట్టి లేనిపోని ఆలోచనలు ఏవి కూడా పెట్టుకోకుండా మంచి నిర్ణయాన్ని సరైనటువంటి సమయాన్ని ఉపయోగించుకొని చక్కగా నువ్వు వేసేటటువంటి గొప్ప గొప్ప ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో నీ జీవితానికి ముందు ముందు రోజుల్లో అవి గొప్పగా మంచి మార్గంలా నీకు ఉపయోగపడతాయి. అలాగే ఒక ఆర్థిక అభివృద్ధి నీకు తలుపు తట్టేలా ఉంటుందమ్మా. కాబట్టి ఆర్థిక అభివృద్ధిని కూడా నువ్వు తప్పకుండా పెంచుకోవాలి. ఇంకా నీ యొక్క అవగాహన సామర్థ్యం అనేది ఒక బలమైనటువంటి ఆయుధంలా మారాలి. అప్పుడే నువ్వు ఏ పని చేసినా కూడా నీపై నీకు ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు అవుతుంది. ఇప్పుడు నువ్వు వేస్తున్నటువంటి అన్ని ప్రణాళికలు కూడా జీవితంలో నీకు గొప్ప ఆయుధాలుగా మార్చాలి. అప్పుడే నీకు ఎంతో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో మంచి విజయం కూడా లభిస్తుంది. ఇక నిన్ను ఏవైతే కొన్ని ఇబ్బందులు పెట్టాయో అని నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చున్నావో ఆ ఇబ్బందులన్నీ కూడా చీకటిని పూర్తిగా నీ నుంచి తొలగించిపోతుందమ్మా. నీ యొక్క అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మారాలి అంటే తప్పకుండా నువ్వు చేదు జ్ఞాపకాలన్నింటినీ కూడా పూర్తిగా మర్చిపోవాలి. కాబట్టి నీ బాబా ఇలా ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకో. నీ గురించే మాట్లాడుతున్నానని నీ ఆలోచనలన్నీ కూడా అదుపులో ఉంచేందుకు ప్రయత్నించు. నేను ఒప్పుకుంటాను తల్లి, నీకు అన్యాయమే జరిగింది, నాకు అర్థమైంది. కానీ ఇక నుంచైనా సరే ఆ అన్యాయానికి తగినటువంటి ఆలోచనలు, నేను నా జీవితంలో తప్పు చేశానా అనే ఆలోచనలు నువ్వు ఎప్పుడైతే చేసి సరైన నిర్ణయాన్ని ఎప్పుడైతే తీసుకుంటావో అప్పుడే నీ జీవితానికి నువ్వు వేసుకున్న ఒక పునాదమ్మా గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని నువ్వు వేసే ప్రతి పని కూడా భగవంతుని చెప్పుకుని ప్రారంభించు. అప్పుడు ఆ తర్వాత ఇప్పటి వరకు నిన్ను ప్రతి విషయాన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాను కదా, మరి ఎందుకు అలా జరుగుతుంది, ఎందుకు నేను అనుకున్నటువంటి పనుల్లో వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని అనుకుంటావేమో. చెప్పాను కదా, చాలా అంటే చాలా వరకు నీకు గత జన్మలో ఉన్నటువంటి పాపకర్మలన్నీ కూడా ఇప్పటికే నువ్వు అనుభవి అనుభవించేశావు. నీవే కాదు, మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కర్మానుసారంగా వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల్లో తప్పకుండా అనుభవించాల్సిందే. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు ఏ రోజైనా కానీ భగవంతుడు నేను ఎంత సంతోషంగా ఉండడానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని ఎప్పుడైనా సరే ప్రశ్నించావా? మరి ఎందుకమ్మా బాధలో ఉన్నప్పుడు మాత్రమే నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు సమస్యలని ఆ భగవంతుడు నిలదీస్తూ ఉన్నావు చెప్పు. ఏదైనా కానీ సభా సమభావంతో తీసుకోవాలి కదా. ఏదైనా కానీ కష్టమైన సుఖమైన అన్నిటినీ కూడా ఒకేలా తీసుకునే విధంగా ఉండాలి కదా. మనిషి దృఢంగా బలంగా ఆలోచన విధానాన్ని తప్పకుండా పెంపొందించుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విషయం ఏమిటంటే, నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడు నిలదీయడం లేదు. నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు మాత్రం భగవంతుడు నువ్వు ఎలా నిలదీస్తావు చెప్పు. జరిగిందంతా నీ మంచికే అని చెప్పి ఇప్పటికైనా అర్థం చేసుకోమ్మా. ఏది చేసినా సరే ఆ భగవంతుడు నీకు అంతా మంచి చేస్తాడని ఈ ఒక్క మాట నువ్వైతే నమ్మకంతో ఆలోచించి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలు పెడతావు. అప్పుడు నువ్వు చేసిన ప్రతి పనికి కూడా ప్రతి ఒక్కటి కూడా నీకు అనుకూలంగా మారి అన్ని విధాలుగా నీకు విజయం అనేది రాసిపెట్టి ఉండేలా ఆ భగవంతుడు నిన్ను కరుణిస్తాడు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.